IBOMMA website నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారు హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు. కరేబియన్ దీవుల్లో నివసిస్తూ IBOMMA వెబ్సైట్ నిర్వహిస్తున్నాడు ఇమ్మడి రవి. నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు ఇమ్మడి రవి వచ్చాడు. దీంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. IBOMMA వెబ్సైట్లో పైరసీ తెలుగు సినిమాలు అప్లోడ్ చేస్తున్నాడు ఇమ్మడి రవి. అలాగే ఓటీటీ కంటెంట్ను కూడా పైరసీ చేసి పెడుతున్నాడు. దీంతో ఐబొమ్మపై తెలుగు సినీ నిర్మాతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. మరోవైపు దమ్ముంటే నన్ను పట్టుకోండి అంటూ పోలీసులకు సవాల్ విసిరాడు. ఒకవేళ తనను పట్టుకుంటే ప్రముఖుల పోలీసుల జీవితాలను బట్టబయలు చేస్తానంటూ బెదిరించాడు కూడా. ఇంతకాలం విదేశాల్లో ఉన్న హైదరాబాద్కు రావడంతో పోలీసులకు చిక్కాడు. ఇమ్మడి రవి ఒంటరిగా ఉంటున్నాడు. భార్యతో విడాకులు తీసుకున్నాడు. ఇప్పటికే అతని అకౌంట్లో ఉన్న 3 కోట్ల రూపాయల్ని ఫ్రీజ్ చేసిన పోలీసులు ఇమ్మడి రవితో సర్వర్లలోకి లాగిన్ చేయించి పైరసీ కంటెంట్ని చెక్ చేశారు. ఇన్ని రోజులకు IBOMMA నిర్వాహకుడు పోలీసులకు చిక్కాడు. పూర్తి వివరాలు తెలుసుకుందాం మా ప్రతినిధి కిరణ్ అడిగి. కిరణ్, ఇమ్మడి రవి వివరాలేంటి? పోలీసులు ఏం చెప్తున్నారు కేసుకు సంబంధించి?
చక్రి, పోలీసులకే సవాల్ విసిరాడు ఐబొమ్మకు సంబంధించిన నిర్వాహకుడు ఇమ్మడి రవి. పోలీసులకు ఛాలెంజ్ విసిరాడు, దమ్ముంటే పట్టుకోండి అన్నారు. సో పోలీసులు ఎట్టకేలకు అతన్ని అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తా ఉన్నారు. తెలుగు సినీ పరిశ్రమ నిర్మాతలకు అతను కంటి మీద కునుకు లేకుండా చేశాడు. దాదాపు 3700 కోట్ల రూపాయలకు సంబంధించి కూడా తెలుగు సినీ పరిశ్రమకు లాస్ చేశాడు. ఏ కొత్త సినిమా వచ్చినా, ఓటీటీ కంటెంట్ వచ్చినా, సినిమా సంబంధించిన పైరసీ చేస్తూ అతను వెబ్ సిరీస్లో పెట్టడం ఇతను హాబీగా మార్చుకున్నాడు. సో పోలీసులకు ఛాలెంజ్ వేసిన IBOMMA నిర్వాహకుడిని అదుపులోకి తీసుకున్నారు. విదేశాల నుంచి హైదరాబాద్ వస్తుండగా అతను అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసుల అదుపులోనే ఉన్నాడు. సినీ పరిశ్రమతో పాటు పోలీసుల అధికారుల జీవితాలు కూడా బట్టబయలు చేస్తానంటూ కూడా తనను పట్టుకుంటే బ్లాక్మెయిల్ అనేక కోణాల్లో చేసిన రవిని మాత్రం ప్రస్తుతం అదుపులోకి తీసుకున్నారు. తన వెబ్సైట్కి సంబంధించి కన్ను వేసినా కూడా, అలాగే ఎవరన్నా తనను పట్టుకున్నా కూడా అందరినీ తన జీవితాలందరినీ కూడా బట్టబయలు చేస్తానంటూ బెదిరింపులు దిగాడు. సో గత 6 నెలలకు కూడా IBOMMA నిర్వాహకుడు రవి కోసం పోలీసులు తీవ్రంగా గాలించారు. సో ఇతను ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చాడు, కూకట్పల్లిలో అదుపులోకి తీసుకున్నారు. సినీ పరిశ్రమకు పరిశీలిస్తే 3700 కోట్ల రూపాయలు గడిచిన సంవత్సరంలోనే నష్టాన్ని చేకూర్చాడు రవి. సినిమా విడుదలైన కొన్ని గంటల్లోనే హెచ్డి ప్రింట్ అంతా కూడా పైరసీ చేస్తూ విడుదల చేస్తున్నాడు రవి. IBOMMA నిర్వాహకుడికి సంబంధించి పరిశీలిస్తే నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇతనుకు భార్యతో విడాకులయ్యాయి. సో కరేబియన్ దీవుల్లో ఉంటూ IBOMMA వెబ్సైట్ నిర్వహిస్తా ఉన్నాడు. వెబ్సైట్ అంతా కూడా తెలుగు సినిమాలకు సంబంధించిన పైరసీ కంటెంట్స్ ఉన్నాయి, అలాగే ఓటీటీ కంటెంట్ సంబంధించిన మూవీస్ ఉన్నాయి. ఐబొమ్మపై గతంలో సినీ తెలుగు పరిశ్రమలో నిర్మాతలందరూ కూడా పెద్దలు పోలీసులకు వేడుకున్నారు, అలాగే ఫిర్యాదు చేశారు. సో దమ్ముంటే పట్టుకోండి అంటూ కూడా అతను గతంలో పోలీసులకు సవాల్ విసిరారు. ఈ ఛాలెంజ్ తీసుకున్న హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఎట్టకేలకు IBOMMA నిర్వాహకుని అదుపులోకి తీసుకున్నారు. అలాగే అతని సర్వర్లో లాగిన్ చేయించి ఇప్పటి వరకు పైరసీ చేసిన కంటెంట్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎంక్వైరీ చేస్తున్నారు పోలీసులు. అకౌంట్లో ఉన్న 3 కోట్ల రూపాయలు కూడా సీజ్ చేశారు. సో నిర్మాతల ఫిర్యాదు అందుకున్న పోలీసులు గతంలోనే ఇందులో ఇటు బెట్టింగ్ యాప్స్లోను తర్వాత ఇతర వెబ్సైట్ సంబంధించిన ఏవైతే వెబ్ సిరీస్లలో ఇతను మూవీస్ అప్లోడ్ చేస్తున్నాడో వాటికి సంబంధించి నలుగురిని కీలకమైన వ్యక్తులను కూడా గతంలో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. సిరేల్ అనే ప్రధాన నిందితుడు, అలాగే ఇతనితో పాటుగా అహ్మద్, అలాగే మరొక నిందితుడు రాజు, ఈ నలుగురికి సంబంధించి కూడా పోలీసులు గతంలోనే అరెస్ట్ చేశారు. వీరంతా కూడా ఏదైనా కొత్త సినిమా థియేటర్లో రిలీజ్ అవుతే వీరు టికెట్ తీసుకోవడం, వెళ్ళిపోవడం, అలాగే కార్నర్కి సంబంధించిన వెబ్ క్యామ్ సంబంధించిన దాంతో రికార్డింగ్ చేయడం, దాని అంతా కూడా వెబ్సైట్లో కంటెంట్ అప్లోడ్ చేయడం, పైరసీ చేయడం, వీరంతా కూడా పరిపాటిగా మార్చుకున్నారు. సో 15,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు కూడా వీరికి ఇన్కమ్ సోర్స్ పెంచుతూ కూడా ఇదంతా కూడా పైరసీ చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా గతంలో ఖచ్చితంగా IBOMMA నిర్వాహకుడు దీని వెనుక ఎవరైతే ఉన్నారో ఇమ్మడి రవిని అరెస్ట్ చేస్తామంటూ కూడా పోలీసులు చాలా ఛాలెంజ్గా తీసుకున్నారు. దాదాపు గడిచిన కొద్ది రోజుల నుంచి కూడా పరిశీలిస్తే సినీ తెలుగు పరిశ్రమలు కూడా 22,000 పైగా కోట్లకు సంబంధించి కూడా నష్టం వాటిల్లింది. కేవలం ఒక సంవత్సరం క్రితం పరిశీలిస్తే కూడా 3,700 కోట్ల రూపాయలు కూడా నష్టం వాటిల్లింది ఇమ్మడి రవి వల్ల. సో అతను ఏ కొత్త సినిమా రిలీజ్ అయినా కూడా ఓటీటీ కంటెంట్ సంబంధించి కూడా హెచ్డి ఫార్మాట్లో ఇతను వెబ్ సిరీస్లో అలాగే అంతా కూడా పైరసీ చేస్తూ ఇండస్ట్రీకి చాలా లాస్ చేస్తూ ఉన్నాడు. సో దీంతో పాటుగా కొన్ని వెబ్సైట్స్ కూడా అతను లాగిన్ అవి కొంత మేరకు ఇన్ఫర్మేషన్ తీసుకున్నట్లు కూడా పోలీసులు ఎంక్వైరీతో తేలింది. సో వీటికి సంబంధించి ఇతని టీం ద్వారా ఏ విధంగా పైరసీ చేస్తూ ఉన్నాడు, దీనికి సంబంధించి అనేక కోణాలు కూడా గతంలో దర్యాప్తు చేసినప్పుడు నలుగురు అరెస్ట్ అయ్యారు. నలుగురు నుంచి కూడా కీలకమైన సమాచారం తీసుకున్నారు. సో పోలీసులు కూడా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి పట్టుకుంటామని చెప్పారు. సో తన జోలికి వచ్చినా అలాగే తన వెబ్ సిరీస్ జోలికి వచ్చినా కూడా పోలీసులు తెలుగు సినీ పరిశ్రమలకు సంబంధించిన జీవితాలన్నీ కూడా బట్టబయలు చేస్తానంటూ బ్లాక్మెయిల్ దిగాడు. అతను భయభ్రాంతులకు కూడా గురి చేశాడు. సో పోలీసులు మాత్రం ఛాలెంజ్గా తీసుకున్నారు ఈ కేసును. IBOMMA నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో రవిని ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. Chakri.
Alright, thanks for the updates Kiran.